ఒంగోలు జిల్లా కేంద్రంలో యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 11 సంవత్సరాలు అయింది ఏర్పాటు చేసి, క్లాసులు ఇంకా బిగిన్ కాలేదు. అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు తారు రోడ్డు ఒకటి వేశారు. అదేవిధంగా ఆర్చి ఒకటి నిర్మిస్తున్నారు. ఇది పూర్తి కావాలంటే దీనికి 200 కోట్ల రూపాయల డబ్బులు కావాలా. ఈ బడ్జెట్లో కనీసం 50 కోట్లైనా కేటాయించి బిల్డింగ్లు కట్టాలా, అదేవిధంగా క్లాస్ రూమ్లు కట్టాలా, వెంటనే క్లాసులు కూడా స్టార్ట్ అయ్యే విధంగా ఈ విద్యా సంవత్సరంలో ఉండాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కానీ ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది, అన్ని జిల్లాల్లో యూనివర్సిటీలు ఉన్నాయి, ఏడు కూడా ఏర్పాటు చేశారు. కానీ దీనికి మౌలిక వసతులు కానీ బిల్డింగులు కానీ అటువంటి లెక్చరర్ని ఏర్పాటు చేయడం కానీ జరగలేదు. కాబట్టి అవన్నీ కూడా ఏర్పాటు చేసి జరపమని సిపిఎం పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 28వ తేదీ పిచ్చే బడ్జెట్లో కనీసం 50 కోట్లకు తగ్గకుండా దీన్ని కేటాయించమని డిమాండ్ చేస్తున్నాం.
పేర్నమిట్ట గ్రామంలో కొండ అనేది యూనివర్సిటీ కేటాయించడం జరిగింది. కేటాయించారు, ఒక బిల్డింగ్ కట్టారే కానీ ఇంకా అభివృద్ధి అనేది ఏమీ లేదు. కొంత క్లాస్ రూములు అవి కట్టి ఈడ ఉపయోగపడేట్టు క్లాసులు పెట్టాల్సిందని కోరుతున్నాం.
ఓకే.
యూనివర్సిటీ ఏర్పాటు కోసం పేర్లమిట్ట గ్రామంలో కొండ ప్రాంతంలో గత 10 ఏళ్ల నుంచి కట్టాలని ప్రతిపాదన చేసి ఇక్కడ బోర్డు మాత్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లాలో ప్రధానంగా విద్య మొత్తం కూడా ప్రైవేటీకరణ అయ్యి మామూలు పిల్లలు చదువుకోవటానికి అవకాశం లేకుండా మొత్తం చదువు అంతా కూడా ఖరీదైనటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి నేపథ్యంలో సామాన్య మధ్యతరగతి వాళ్ళు చదువుకోవటానికి విద్య ఇక్కడ లేనటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా వాగ్దానాలు చేస్తూ ఇక్కడ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ అప్పటి నుంచి కూడా ముందుకు పోనటువంటి పరిస్థితి. ఈరోజు సిపిఎం పార్టీ బృందం మన ఈ ప్రాంతాన్నంతా పరిశీలన చేయటం జరిగింది. ఒక బిల్డింగ్ ఉంది, ఆర్చి ఉంది, అట్లాగే ఇక్కడ రోడ్డు మీద బోర్డు ఉంది. అంతవరకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వాలు ప్రతి సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నాయి. ఈ బడ్జెట్లో దీన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే రేపు 28వ తారీఖు జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల్లో యూనివర్సిటీకి నిధులు కేటాయించి బిల్డింగులు కట్టి ఇక్కడే విద్య ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాబోయే బడ్జెట్లో యూనివర్సిటీకి నిధులు కేటాయించాలి. రాబోయే బడ్జెట్లో యూనివర్సిటీకి నిధులు కేటాయించాలి. రాబోయే బడ్జెట్లో యూనివర్సిటీకి నిధులు కేటాయించాలి.